అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. Group four ఫలితాలు విడుదలైన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఏ రకంగా ఉంటుంది అని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. ఈ వీడియోలో పూర్తి క్లారిటీ అనేది మీకు ఇచ్చేస్తాను. అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్లో భాగంగా ఏ ఏ సర్టిఫికెట్లు అవసరం పడతాయి అనేటువంటి అంశం పైన కూడా చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఖచ్చితంగా ఆ అన్ని అంశాలకు సమాధానంగా ఈ వీడియో అనేటువంటిది మీకు అందిస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో అనేది చాలా ఎక్కువ మందికి ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి all notification bell icon click చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా మన టెలిగ్రామ్ గ్రూప్లో జిల్లాల వారీగా గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి మెరిట్ లిస్టులు అనేటివి అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా కొంతమంది మా వాళ్ళకి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్ సెర్చ్ చేయడంలో ఇబ్బంది పడుతున్నారు. డైరెక్ట్ లింక్ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో మీకు అందుబాటులో ఉంది. అక్కడ దానిపైన మీరు క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసిండ్రు అనుకోండి, డైరెక్ట్గా మీకు సంబంధించి ఉంటే స్టేట్ ర్యాంకు, డిస్టిక్ ర్యాంకు అవన్నీ కూడా క్లియర్గా వచ్చేస్తాయి. అదేవిధంగా గ్రూప్ ఫోర్కు సంబంధించి మిగిలినటువంటి కేటగిరీల వారీగా ఓసీ కానీ, బీసీకి సంబంధించినటువంటి ఏబీసీడీ కానీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఈ రకంగా కేటగిరీల వారీగా మీకు సంబంధించిన మెరిట్ లిస్టులు కూడా ఈరోజు సాయంత్రం వరకు మీకు మనకు టెలిగ్రామ్ గ్రూప్లో అందుబాటులో ఉంచడం జరుగుతుంది. మిగిలినటువంటి కట్ ఆఫ్ వివరాలు అవన్నీ కూడా రెగ్యులర్గా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ బ్లూ కలర్ లింక్ అనేది కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేసి జాయిన్ కండి. అదేవిధంగా వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో కూడా మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను, అక్కడి నుంచి కూడా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. గ్రూప్ ఫోర్కు సంబంధించిన ఫలితాల్లో భాగంగా మొదటగా మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది రిలీజ్ చేశారు. ఎగ్జామ్ రాసినటువంటి ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి మార్క్స్ అదేవిధంగా ర్యాంక్ అనేటువంటిది ఇందులో కేటాయించడం జరిగింది. అంటే రిజల్ట్ లాగా మనం చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే కొంతమంది రాలేదు కదా అంటే ఎవరైనా బబ్లింగ్ మిస్టేక్ చేయడం కానీ హాల్ టికెట్ నెంబర్ రాసేటువంటి సందర్భంలో, లేదంటే టూ పేపర్స్ రాయకపోయినా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది రాదు, వాళ్ళను రిజెక్ట్ చేయడం జరిగింది. ఇక మిగిలినటువంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది జిఆర్ఎల్లో అందుబాటులో ఉంది. మీది ఏదైనా చూపెట్టకపోతే నంబరు కొద్దిసేపు సెర్చ్ చేసిన తర్వాత వెయిట్ చేయండి, వస్తుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే ఈ జిఆర్ఎల్ రిలీజ్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏ రకంగా ఉంటుంది అంటే వన్ is to two రేషియోలో మెరిట్ లిస్ట్ అనేటువంటిది తీస్తారు. నాకు తెలిసి వారం రోజుల్లో ఈ మెరిట్ లిస్ట్ అనేటువంటిది రావడానికి మనకి ఎక్కువ అవకాశం అయితే ఉంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి కూడా ఏ ఏ సర్టిఫికేట్లు అవసరం పడతాయో క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అంటే ఎగ్జాంపుల్గా మనకి ఇక్కడ ఎనిమిది వేల పోస్టులు ఉన్నాయి అనుకుందాం, ఎనిమిది వేల ప్లస్ పోస్టులు ఉండొచ్చు. అయితే ఈ ఎనిమిది వేల పోస్టులకు పదహారు వేల మందిని అయితే ఇక్కడ వన్ is to two రేషియోలో మీకైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలవడం జరుగుతుంది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా కూడా కంప్లీట్ చేసిన తర్వాత మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎక్కడ ఉంటుంది అంటే జిల్లాల వారీగా పోస్టులు ఉన్నాయి కాబట్టి కొన్ని జోన్ వైజ్గా కూడా ఉన్నాయి. దాదాపుగా జిల్లాల వారీగానే ఈ సర్టిఫికెట్ అన్ని వెరిఫికేషన్ అనేటువంటిది ఉండడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రాసెస్ అనేటువంటిది ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి దాదాపుగా జిల్లాల వారీగానే ఈ సర్టిఫికెట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. సర్టిఫికెట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏ రకంగా ఉంటుంది అంటే వెబ్ ఆప్షన్స్ అనేటివి మనం ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎగ్జాంపుల్గా దాదాపుగా మనకు ఇరవై ఏడు వరకు డిపార్ట్మెంట్లు అనేటివి గ్రూప్ ఫోర్లో ఉన్నాయి. ఈ గ్రూప్ ఫోర్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ల వారీగా మనకు సంబంధించిన ప్రియారిటీ అంటే మొదటి ప్రియారిటీ మనం ఏది ఏ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇస్తాము, రెండవ ప్రియారిటీగా ఏ డిపార్ట్మెంట్కి సంబంధిస్తాము, అదేవిధంగా మూడవ డి మూడవ నంబర్లో మనకు ఏ డిపార్ట్మెంట్కి ఆప్షన్స్ ఇస్తాం. అంటే మొదటి దాని నుంచి చివరి వరకు ఈ రకంగా మనం వెబ్ ఆప్షన్స్ అనేటివి ఇచ్చుకుంటూ వెళ్దాం. అంటే మనకు ఈ రకంగా ఇచ్చినటువంటి ప్రియారిటీ ఆధారంగా వాళ్ళు మనకు సంబంధించిన పోస్ట్ అనేటువంటిది కేటాయిస్తారు. ఈ రకంగా వెబ్ ఆప్షన్స్ అనేటువంటివి కంప్లీట్ అయిపోయిన తర్వాత కనుక చూసుకుంటే మనకు నెక్స్ట్ ఆప్షన్ చూసుకుంటే మనకు వన్ is to one రేషియోలో ఇక్కడ ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేస్తారు. ఈ వన్ is to one రేషియోలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ మనకు జాబ్ వచ్చినట్టు ఆ అంశాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా ఉంటుంది. ఫస్ట్ జిఆర్ఎల్ అయింది కదా, దాని తర్వాత వన్ is to two రేషియోలో మెరిట్ లిస్టు వెరిఫికేషన్ అయిపోతుంది. దాదాపుగా జిల్లాల వారీగానే ఉంటుంది. దాని తర్వాత వెబ్ ఆప్షన్స్ అంటే మనకు నచ్చినటువంటి పోస్టుల వారీగా మొదటి ఆప్షన్ నుంచి చివరి ఆప్షన్ వరకు అయితే పెట్టుకోవడానికి మనకు వెబ్ ఆప్షన్స్ అనేటివి అందుబాటులో ఉంటాయి. ఆ రకంగా వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా మనకు final result one is to one రేషియోలో ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది వస్తుంది. అందులో ఉన్నటువంటి వాళ్ళందరికీ సంబంధించి జాబులు వచ్చినట్టే, ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత చూసుకుంటే తర్వాత మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్లో భాగంగా ఏ ఏ సర్టిఫికేట్లు అవసరం పడతాయో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే one is to two merit list అనేటువంటి తీసిన తర్వాత మళ్ళీ ఆగమగం తిరగడం కంటే ముందుగానే మనం సిద్ధం చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఆ రకంగా మీరు సిద్ధం చేసుకుని పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ అఫీషియల్ నోటిఫికేషన్ మన గ్రూప్ ఫోర్కు సంబంధించి రిలీజ్ అయినటువంటి సందర్భంలో పదకొండవ పేజీలు అనుకుంటా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. The following certificates must be submitted by the candidates at the time of verification of certificates అని క్లియర్గా మెన్షన్ చేశాడు చూడండి. ఇందులో భాగంగా అంటే ఇవే కావాలని మ్యాక్సిమం ఇవే ఉంటాయండి. ఏవైనా మార్పులు ఉంటే కనుక మనకు one is to two merit list అనేటువంటి రిలీజ్ చేసినటువంటి సందర్భంలో క్లియర్గా వాళ్ళు ఏవేవి కావాలో మీకు క్లియర్గా మెన్షన్ చేస్తారు. దాదాపుగా ఇవే ఉంటాయి, వేరేవైతే ఉండవు. ఇప్పుడు చూసుకుంటే క్లియర్గా వాళ్ళు ఇచ్చినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్లో ఇచ్చారు ఈ సర్టిఫికెట్లు అనేటువంటివి వెరిఫికేషన్ టైంలో మీరు చూపించాలి అని. ముందుగా మనకు పీడిఎఫ్ అప్లికేషన్ ఫామ్ మనం ఏదైతే అప్లై చేసామో దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అయితే అడుగుతారు. అది ఆల్రెడీ మీరు ప్రింట్ తీసుకొని ఉంటే ఎలాంటి ఇబ్బంది లేదండి, లేకపోయినా కూడా ఇబ్బంది లేదు. మనకు అఫీషియల్ సైట్ ద్వారా క్లియర్గా డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మీ ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ చూసుకుంటే అఫీషియల్ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఈ రకంగా వెబ్సైట్ అనేటువంటిది వస్తుంది. వెబ్సైట్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో కనుక చూసుకుంటే క్యాండిడేట్ సర్వీస్ అనేటువంటిది మనకి ఇక్కడ కనిపిస్తుంది. కింద కనుక చూసుకుంటే మూడవ ఆప్షన్ అంటే డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ అనేటువంటిది కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకుంటే నోటిఫికేషన్ ఏదో మనకు అడుగుతుంది. ఇక్కడ చూసుకుంటే గ్రూప్ ఫోర్ సర్వీసెస్ కదా, ఆ గ్రూప్ ఫోర్ సర్వీసెస్ని అయితే మీరు ఎంటర్ చేసుకోండి. మీకు సంబంధించిన Tspsc ఐడి, దాని తర్వాత మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసేసి ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చా అనేటువంటిది ఇక్కడ ఎంటర్ చేసేసిన తర్వాత గెట్ డాటా అంటే మీకు సంబంధించి ఏ నోటిఫికేషన్కి సంబంధించి అయినా ఈ రకంగా అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని సిద్ధంగా ఉంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత హాల్ టికెట్ అడుగుతారు. మీ దగ్గర హాల్ టికెట్ ఉంటే ఎలాంటి ఇబ్బంది లేదు. హాల్ టికెట్ లేకపోయినా కూడా ఇదే వెబ్సైట్లో కనుక చూసుకుంటే హాల్ టికెట్ నంబర్ రెండో ఆప్షన్ ఈ క్యాండిడేట్ సర్వీస్లో know your hall ticket number అని ఉంది. దీనిపైన మీరు క్లిక్ చేసిన అనుకోండి, సేమ్ ఇదే విధంగా మనకు ఏ నోటిఫికేషన్ అనేటువంటిది అడుగుతుంది. Group four services, T S P S C I D, date of birth, get data అంటే ఇక్కడ గెట్ డీటెయిల్స్ అంటే మీకు సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ కూడా వస్తుంది. హాల్ టికెట్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ హాల్ టికెట్ ఆల్రెడీ చూసాము. Next Aadhaar card. Aadhaar card అనేటువంటిది దాదాపుగా అందరి దగ్గర ఉంటుందండి, ఎట్లాంటి ఇబ్బంది లేదు. అది లేకపోతే పాన్ కార్డ్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ అన్నీ ఉంటాయి కాబట్టి ఎట్లాంటి ఇబ్బంది అయితే ఉండదు. Next proof of educational qualifications అంటే డిగ్రీతో మనము దీనికి సంబంధించి అప్లై చేసుకున్నాం కాబట్టి డిగ్రీకి సంబంధించి అంటే మార్క్స్, మెమో, ప్రొవిజనల్ అవన్నీ కూడా సిద్ధం చేసుకుని పెట్టుకోండి. ఇక్కడ కాన్వకేషన్ కూడా మనకు గురుకులాలు అడిగారు, దాదాపుగా దీనికి అడగకపోవచ్చు. ఒకవేళ అడిగితే కనుక వాళ్ళు టైం ఇస్తారు, ఎట్లాంటి ఇబ్బంది అయితే లేదు. కానీ అవకాశం ఉంటే అప్లై చేసుకుని పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి మీ డిగ్రీకి సంబంధించి కాన్వకేషన్కి సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ కూడా. ఇక నెక్స్ట్ ఎస్ఎస్సి డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించినటువంటి సర్టిఫికెట్లో భాగంగా మనం ఎస్ఎస్సి మెమో టెన్త్ క్లాస్ మెమోని అయితే తీసుకెళ్ళాలి. ఒకవేళ సిబిఎస్ఈ బోర్డులో చదివితే దానికి సంబంధించి, లేదంటే ఐసిఎస్ఈలో చదివితే దానికి సంబంధించిన సర్టిఫికేట్ అయితే తీసుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ స్టడీస్ సర్టిఫికెట్స్ అండి, వన్ టు సెవెంత్ వరకు అయితే మనం స్టడీస్ సర్టిఫికెట్స్ అనేటువంటిది తీసుకొని వెళ్ళాలి. వీటి ద్వారానే మనకు లోకల్ డిస్టిక్ అనేటువంటిది డిసైడ్ అవుతుంది కాబట్టి దాని ఆధారంగానే మీకు పోస్ట్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది కూడా. ఇక్కడ చూసుకుంటే ఒకవేళ మీకు వన్ టు సెవెంత్లో భాగంగా ఏవైనా స్టడీస్ సర్టిఫికెట్స్ లేకపోతే ఇక్కడ చూడండి క్లియర్గా మెన్షన్ చేశారు, మీరు చదివినటువంటి పాఠశాల మూతపడ్డా కానీ ప్రైవేట్గా మీరు చదివినా కానీ ఖచ్చితంగా రెసిడెన్స్ సర్టిఫికెట్ అనేటువంటిది తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ ఎంఆర్ఓ కన్సల్ట్ ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ఎట్లాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ నెక్స్ట్ కనుక చూసుకుంటే డిక్లరేషన్ బై the unemployed అనేటువంటి అంశం అయితే ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తున్నది. For the clai claiming exemption from the payment of exam ఫీకి సంబంధించి మనకైతే కన్సెషన్ ఇవ్వడం జరిగింది కదా, దానికి సంబంధించి ఇక్కడ డిక్లరేషన్ అనేటువంటి తీసుకొని నిలబడుతుంది. ఆ డిక్లరేషన్ ఫామ్ అనేది మనకు అఫీషియల్ సైట్లో ఉంటుందండి. ఇప్పుడు క్లియర్గా మీకు చూపిస్తాను. ఆ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత క్యాండిడేట్ సర్వీస్లో చూసుకుంటే ఇక్కడ సర్టిఫికేట్ ఫార్మాట్స్ ఫర్ డౌన్లోడ్ అనేటువంటిది ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేసుకున్నారనుకోండి ఈ రకంగా మనకు సైడ్కి అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఇక్కడ డిక్లరేషన్ బై అన్ఎంప్లాయిడ్ అనేటువంటిది ఇక్కడ కనిపిస్తుంది. స్క్రీన్ పక్కకి వెళ్ళినట్టుంది, ఒకసారి క్లియర్గా చూసుకోండి. దీన్ని ఈ రకంగా దీనిపైన క్లిక్ చేసుకుంటే ఈ రకంగా ఫార్మాట్ అనేటువంటిది మనకు డౌన్లోడ్ అయిపోతుంది. దీన్ని అయితే మనం తీసుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. One is to two merit లిస్ట్లో క్లియర్గా మనకైతే అక్కడ రిలీజ్ చేసినటువంటి సందర్భంలో ఏ ఏ సర్టిఫికెట్స్ కావాలి అనేటువంటి అంశాన్ని అయితే వాళ్ళు క్లియర్గా మళ్ళీ అయితే మనకు తెలియజేస్తారు. ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా ఉంచుకోండి. వాళ్ళు అడిగినటువంటి వాటిని అయితే తీసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ డిక్లరేషన్ బై the unemployed అనేటువంటిది చూసేసాం. దాని తర్వాత ఇక్కడ no objection certificate from employer, ఇక్కడ ఎంప్లాయ్ అయితే కనుక ఎన్ఓసి నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేటువంటిది తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు చాలామంది గురుకులాలో సెలెక్ట్ అయినటువంటి ఎంప్లాయీస్ ఉన్నారు. ఇక్కడ సండే వచ్చింది కాబట్టి ఆ రకంగా తీసుకోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా మీరు తీసుకొని పెట్టుకోండి. సర్వీస్ సర్టిఫికేట్, ఒకవేళ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు అయితే కనుక ఎంప్లాయీ అయితే కనుక ఆల్రెడీ ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది పొందాను కాబట్టి ఆ సర్వీస్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి సర్వీస్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తర్వాత Certificate claiming sports sports reservation ఉంటే స్పోర్ట్స్కు సంబంధించిన రిజర్వేషన్ సర్టిఫికేట్. తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కోసం అయితే ఆ సర్టిఫికేట్ అయితే ఎక్స్ సర్వీస్ మెన్కి ఉంటే కనుక మీకు దాన్ని అయితే మీరు తీసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత కమ్యూనిటీ సర్టిఫికేట్, ఇక్కడ చూసుకుంటే మనకు బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ వాళ్ళకి సంబంధించి కమ్యూనిటీ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే మనం తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ పె <coughs> సారీ అండి, పెళ్ళైనటువంటి ఆడవాళ్ళు ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటి అంటే పెళ్ళైంది కదా అని మీ సర్నేమ్ అనేటువంటిది మీ హస్బెండ్ సర్నేమ్తో మార్చుకొని ఆ రకంగా వెళ్ళకండి, ఇబ్బంది అవుతుంది మీకు అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో భాగంగా. ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికెట్లో మీ ఇంటి పేరు అంటే తండ్రి దగ్గర నుంచి మీకు ఏ ఇంటి పేరు వచ్చిందో అదే ఇంటి పేరుతో మీకు సంబంధించిన క్యాస్ట్ ఉండాలి. మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే ఇక్కడ విత్ ఫాదర్ నేమ్ అనేటువంటి అంశాన్ని క్లియర్గా మెన్షన్ చేశారు. With father name is only acceptable అనేటువంటి అంశాన్ని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి ఈ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. దాదాపుగా చదువుకునేటువంటి అమ్మాయిలు తీసుకునే ఉంటారు. పెళ్ళైన తర్వాత కూడా ఆ క్యాస్ట్ సర్టిఫికెట్లో ఏమి మార్పులు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ముప్పై మూడు జిల్లాల పరంగా ఉంటే సరిపోతుంది. క్యాస్ట్ అనేటువంటిది ఒకటేసారి తీస్తారు, ప్రతిసారి తీయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది మీ టెన్త్ క్లాస్ మెమోలో ఏ రకంగా ఉన్నదో మీ నేమ్ ఆ రకంగానే ఉండాలి. దాని తర్వాత మీకు సంబంధించిన ఫాదర్ నేమ్తో ఉండాలి, హస్బెండ్ నేమ్తో మీరైతే తీసుకోవద్దు. ఎవరైతే పెళ్ళైనటువంటి ఆడవాళ్ళు ఉంటారో ఈ అంశాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, లేదంటే మళ్ళీ పంపించేస్తారు మిమ్మల్ని. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నాన్ క్రిమిలేయర్కి సంబంధించి కూడా ఇది బీసీ వాళ్ళకు మాత్రమే అవసరం, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు మిగతా వాళ్ళకి ఎవరికి కూడా ఇది అవసరం లేదు. ఎనిమిది లక్షల బిలో ఉన్నటువంటి వాళ్ళకు నాన్ క్రిమిలేయర్కి సంబంధించి అయితే ఈ రకమైనటువంటి సర్టిఫికేట్ అనేటువంటిది ఇస్తారు. ఇది కూడా ఖచ్చితంగా మీ టెన్త్ క్లాస్ మెమోలో మీ నేమ్ ఏ రకంగా ఉందో అదే రకంగా నేమ్ ఉండాలి. మీకు సంబంధించిన ఫాదర్ నేమ్తోనే మీకు సంబంధించినటువంటి ఆ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ రెండింటికి సంబంధించి community certificate, non criminal certificates అనేటువంటివి ఖచ్చితంగా మీ ఫాదర్ నేమ్తోనే ఉండాలి. ఈ అంశాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ income certificate for the financial year, present financial ఇయర్కి సంబంధించి అయితే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేటువంటిది మీరు తీసుకొని పెట్టుకోండి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి సంబంధించిన సర్టిఫికేట్ని కూడా ప్రజెంట్కి సంబంధించి కొత్తది తీసుకొని పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నెక్స్ట్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కు సంబంధించి ఇక్కడ ఇన్కమ్కు సంబంధించి ఇక్కడ ఖచ్చితంగా మీ ఫాదర్ నేమ్తోనే ఉండాలని ఏమీ లేదండి. మీ హస్బెండ్ నేమ్ తోటి ఉన్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పర్టికులర్గా ఈ రెండింటికి మనకు మెన్షన్ చేస్తారు, విత్ ఫాదర్ నేమ్ ఉంటేనే యాక్సెప్ట్ చేస్తాము అని. మిగతా వాటికి ఆ రకంగా ఉండదు. ఇక్కడ పిహెచ్ క్యాండిడేట్స్ ఉంటే కనుక వాళ్ళకి సంబంధించి ఉంటే సదరం సర్టిఫికేట్స్ అవన్నీ కూడా క్లియర్గా మీరు దగ్గర పెట్టుకొని ఉంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఎనీ అదర్ రిక్వైర్డ్ సర్టిఫికేట్స్ మీకు ఉంటే మీరు అప్లికేషన్ చేసేటువంటి సందర్భంలో సందర్భంలో పెడితే కనుక ఖచ్చితంగా అవన్నిటిని కూడా దగ్గర పెట్టుకొని ఉంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వాళ్ళు one is to two list అనేటువంటిది రిలీజ్ చేసిన తర్వాత ఏ ఏ అంశాలు మనం తీసుకురావాలో క్లియర్గా చెప్తారు. అంటే చెక్ లిస్ట్ అనేటువంటిది ఉంటుంది వెబ్సైట్లో మనకు. ఇప్పుడు మన గురుకులకి ఏ రకంగా ఉందో ఆ రకంగా చెక్ లిస్ట్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకోవాలి. దానిలో డౌన్లోడ్ చేసుకుని అదంతా ఫిలప్ చేసుకొని ఇవన్నీ కూడా మనం పట్టుకెళ్లాల్సి ఉంటుంది. ఆ రకంగా క్లియర్గా ఈ సర్టిఫికెట్స్ అయితే మేజర్గా మీరు సిద్ధంగా ఉంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే మళ్ళీ one is to two ratio merit list అనేటువంటి తీసిన తర్వాత మళ్ళీ ఆగమాగం ఆ ఆఫీస్ల చుట్టూ ఈ ఆఫీస్ల చుట్టూ తిరిగినాం అనుకోండి, అక్కడ ఎలక్షన్ బిజీ కూడా ఉంటుంది నాకు తెలుసు అప్పటి వరకు. కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ముందే తీసుకొని సిద్ధంగా ఉంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా మనకు కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ అన్నీ చూసాము. ఇవి మీకు ఈ వీడియో అనేది ఖచ్చితంగా మీకు ఉపయోగపడింది అని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా అదే రకంగా అనుకుంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మీకు తెలిసినటువంటి గ్రూపుల్లో షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వడం ద్వారా ఇలాంటి ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. డైలీ న్యూస్ పేపర్లు, కరెంట్ అఫైర్స్, మిగిలినటువంటి అన్ని పోటీ పరీక్షలకు సంబంధించిన ముఖ్యమైనటువంటి సమాచారం అంతా కూడా మీకు అక్కడ క్లియర్గా తెలియజేస్తున్నాను. Okay friends, bye, take care, జై హింద్. అందరికీ కూడా ఎవరికైతే one is to two merit లిస్ట్లో రాబోతున్నారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్, ఆల్ the best అనేటువంటి అంశాన్ని అయితే మీ అందరికీ తెలియజేస్తున్నాను. బాయ్, టేక్ కేర్, జై హింద్.